Welcome to afternoon vlog అండి. మా బాబు చక్కగా స్నానం చేసిన తర్వాత నిద్రపోయాడు. సో నెయిల్స్ని కట్ చేస్తున్నాను అనమాట. అలాగే నా నెయిల్స్ కూడా కట్ చేసేసుకున్నాను పనిలో పని. ఇప్పుడు కర్రీ కాలీఫ్లవర్ ఫ్రై రెడీ చేసేస్తున్నాను అనమాట. ఇది చక్కగా ఫ్రై అయ్యేలోపు మనం మార్నింగ్ తీసుకున్న తోటకూర పాలకూరని చక్కగా ఒకసారి వాటికి తాళ్ళు ఉంటాయి కదా, వాటిని కట్ చేసుకొని మంచి ఆకుని సపరేట్ చేసుకోవాలన్నమాట. అలాగే ఇక్కడ తోటకూర పాలకూర ఒకేసారి కింద పేపర్ వేసి నేను సపరేట్ చేసుకుంటున్నాను మంచి ఆకుని.
ఈలోపు మా బాబు ఫోన్ తీసుకొని నార్మల్గా తీసుకున్నాడు, వీడియో రికార్డ్ అయిపోయింది అనమాట.
ఎందుకు అలా వెళ్తున్నా? ఎందుకు అలా వెళ్తున్నా? ఇటు హాప్ అను సే కాకెలా అంటది? కావు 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 కావు.
మంచాకుని సపరేట్ చేసుకుని పాలకూర తోటకూరని సపరేట్ పేపర్స్లో చుట్టి ఈ విధంగా కవర్లో ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటున్నాను. మార్నింగ్ సగ్గుబియ్యం నానబెట్టాను కదా, అది కాసుకున్నాను. అలాగే కర్రీ కూడా రెడీ అయిపోయింది.